జగన్మోహన్ రెడ్డి రోజుకో మాట, పూటకో వాక్యం, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు. సీఎం అయి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న పులివెందుల్లో నామినేషన్ వేసి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతుంది ఏంటండి, అవినాష్ రెడ్డి అంటే చిన్న పిల్లోడంట, అంటే పాలు తాగుతున్నాడు, ముక్కు పచ్చలారినటువంటి పసిపిల్లాడు. ఆ పసిపిల్లాడికి కడప సీట్ ఇచ్చావు నువ్వు, అతనికి ఏ పాపం తెలీదు. చిన్నబాబాయిని చంపటంలో అవినాష్ రెడ్డికి ఏ పాపం తెలియదు, అవినాష్ రెడ్డికి ఏ పాపం తెలియదు, జగన్మోహన్ రెడ్డికి ఏ పాపం తెలియదు, సజ్జల రామకృష్ణారెడ్డికి ఏ పాపం తెలియదు, భాస్కర్ రెడ్డికి ఏ పాపం తెలియదు, సాయి రెడ్డికి ఏ పాపం తెలియదు. మరి ఈ పాపం ఎవరు చేసినట్టు? చంద్రబాబు నాయుడు గారు చేశారా, లోకేష్ గారు చేశారా, లేకపోతే నేను చేశానా? మళ్ళీ నువ్వే అంటున్నావు మా బాబాయిని చంపిన అతను స్వేచ్ఛగా తిరుగుతున్నాడు అని చెప్పని. అంటే దస్తగిరి అతనే చెప్తున్నాడు మీరే చంపారని చెప్పని. సిబిఐ కూడా చెప్పింది దీంట్లో అవినాష్ రెడ్డి పాత్ర చాలా స్పష్టంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సిబిఐ కంటే గొప్పాడు నువ్వు, నీ మీద కూడా సిబిఐ చాలా ఛార్జ్ షీట్లు ఓపెన్ చేసిందిగా. అంటే ఇప్పుడు న్యాయమూర్తి అనమాట నువ్వు, జడ్జి పాత్ర నిర్వహిస్తున్నావు అనమాట, అవినాష్ రెడ్డి క్లీన్ చిట్ ఇస్తున్నావు అనమాట. అసలు నీకు మానవ మర్యాద, నీతి నియమాలు, కొన్ని కట్టుబాట్లు అనేవి కూడా ఉండవా? కుటుంబంలో ఉన్నటువంటి తోబుట్టువులు కూడా వదలవా? అంటే ఆడు పసుపు చీర కట్టుకుంటే దాన్ని కూడా ఎద్దేవా చేస్తావా? అది కనీసం సిగ్గన లేదంట నీకు. ఆడు పసుపు చీర కట్టుకుందా అంటే చంద్రబాబు నాయుడు ఇంటికి తన కుమారుడు పెళ్లికి సంబంధించినటువంటి కార్డు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు నీకు చెప్పి నువ్వు ఏ చీర కట్టు కట్టుకోమంటే ఆ చీర కట్టుకుని వెళ్ళాలా? అంత చిన్నపిల్ల ఆవిడ. ఇవాళ అడుగుతుంది నీ చెల్లెలో, నేను ఏ చీర కట్టుకోవాలో కూడా మా అన్నయ్య చెప్పాలా, నాకు ఆ మాత్రం తెలియదా అని చెప్పని. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా నువ్వు ఈ విధంగా మాట్లాడటం అనేటటువంటిది చాలా అన్యాయం. ఇంకా ఏం మాట్లాడుతున్నావు? నిన్న అవినాష్ రెడ్డి చేత మీ చిన్నాన్న వివేకానంద రెడ్డిని దారుణంగా చంపించేసింది కాక ఇవాళ చనిపోయిన తర్వాత కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఆయన పరువు తీసేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు. క్షమించరాని నేరం ఇది, ఎవ్వరు కూడా దీన్ని ఆమోదించరు. ఆయనకు రెండో పెళ్ళం ఉంది, కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పని. నీకేంటి బాధ? ఆయన రెండో పెళ్ళం ఉంది, కొడుకున్నాడు, ఏ అబద్ధం ఆడలేదుగా. నువ్వు ఏమన్నా ఏకపత్ని వ్రతుడు అని చెప్పని మేము అనుకోలా? ఫస్ట్ నుంచి రీసెర్చ్ చేయమా నీ మీద? నువ్వు బెంగళూరులో ఏం చేసావో, నువ్వు లోటస్ పాండ్లో ఏం చేసావో, నువ్వు అమెరికాలో ఏం చేసావో నీ మీద రీసెర్చ్ చేయమా మేము? రీసెర్చ్ చేసి నీ నీ బాగాతం కూడా బయట పెట్టమంటావా? అవన్నీ మా చేత చెప్పించొద్దు జగన్మోహన్ రెడ్డి. మీ సొంత బాబాయి మీదే ఆ విధంగా అవాకులు చవాకులు లేఖిగా మాట్లాడటం అనేటటువంటిది సంస్కారం అనిపించుకోదయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు ముఖ్యమంత్రి మర్చిపోమాక. ఏదో పెద్ద డబ్బులు సంపాదించానని, ముఖ్యమంత్రి పదవి వచ్చిందని చెప్పని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సమాజం నిన్ను ఓస్తుంది, అది అర్థం చేసుకో. మీ చిన్నాన్న భార్య సౌభాగ్యం ఒక లెటర్ కూడా రాసింది నీకు. ఏమా ఇంత దిగజారుతావా నువ్వు, ఇంత తెగబడతావా నువ్వు మీ చిన్నాన్న మీద? చంపింది కాకుండా చాలా అన్యాయంగా మాట్లాడుతున్నావు, నీ సాక్షిలో విపరీతంగా రాస్తున్నావు, సునీతను హేళన చేస్తూ మాట్లాడుతున్నావు, ఇది తగునా నీకని చెప్పని ఆవిడ బహిరంగంగా లెటర్ కూడా రాసింది. అసలు ఏమిటి నువ్వు అసలు ఏం చేస్తున్నావు ఇన్ని రోజులు? ఈ మధ్య ఏదో విజయవాడలో కోసుకున్నావో కోపించుకున్నావో తెలియదు, ఎవడో నమ్మటల్లా, గులకరాయి తగిలిందని చెప్పి ఎవడు నమ్మటల్లా. ఇదిగో నీ గాయంబు పరిణామం పెట్టిదనినా మొట్టమొదటేమో గాయం, తర్వాత చిన్న బ్యాండేజీ, ఆ తర్వాత చిన్న ప్లాస్టరు, ఆ తర్వాత పెద్ద ప్లాస్టరు, ఆ తర్వాత ఇంకొద్దిగా పెద్ద ప్లాస్టరు, ఆ పులివెందుల సభలోకి వచ్చేసరికి మరికొద్ది పెద్ద ప్లాస్టర్ అయిపోయింది. ఈ పరిణామం ఏంటి అసలు? ఈ ప్లాస్టర్ పరిణామం ఏంటి? ఈ ప్లాస్టర్ ఫిలాసఫీ ఏంటి? ఈ ప్లాస్టర్ సైకాలజీ ఏంటి? ప్లాస్టర్ నుంచి నీకు ఇప్పుడు సానుభూతి రావాలా? అబ్బా మా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షాలు ఎన్ని దెబ్బలు కొట్టారా బాబు, ఇంకా ప్లాస్టర్ తీయలేదు. సునీత డాక్టరు నీ చెల్లెలు చెప్తుంది, ఎవడ కూడా అంత చిన్న దెబ్బకు ప్లాస్టర్ వేసుకోరా, ప్లాస్టర్ వేసుకుంటే ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇంకా పెద్దదైద్ది. ప్లాస్టర్ వేసుకోకుండా దాని మీద కొద్దిగా మందు రాసేస్తే అది ఎండకి గాలికి అది తొందరగా మాడిపోద్దని చెప్పి డాక్టర్గా ఆవిడ చెప్తుంది. నువ్వు వినవు, ఇంకా అంతకన్నా పెద్ద డాక్టర్లు చెప్పిన చెప్పినా కూడా నువ్వు వినవు. ఎందుకని? నీకు అది ఉండాలా, ఆ ప్లాస్టర్ ఉండాలా. నీ శిష్యుడు ఉన్నాడు కదా వెల్లంపల్లి, ఆ అయ్యగారేమో ఒకరోజు కుడికి కంటికి, ఇంకో రోజు ఎడం కంటికి తొడుగుతాడు ప్లాస్టరు. కొన్ని అమ్మ ఇదేందో అర్థం కాదు, మన జనానికి కూడా అర్థం కావట్లా. అంటే రెండు కళ్ళకు తగిలిందా దెబ్బ? అసలు రెండు కళ్ళకు నీకు తగిలి ఆయన తగలటం ఏంటో, ఈ బంతే లేకపోతే ఇది గులకరాయా అని జనానికి అర్థం కావట్లా. అసలు ప్రపంచంలో సైంటిస్టులే అర్థం కావట్లా ఈ సైన్స్ ఏంటని చెప్పని. ఒకటి తగిలిన గులకరాయి ఇంకోటి తగలదు. అక్కడి నుంచి వచ్చినటువంటి సతీష్ ఇచ్చినటువంటి గులకరాయి దెబ్బకే నువ్వు అక్కడ కింద పడిపోవాలి, నువ్వు ఎక్కడ కింద పడిపోవాలా అబ్బా అని కూడా అల్లా. ఎందుకని నువ్వే గీసుకున్నావు చాలామంది అనుకుంటున్నారు జనం. అందుకని జగన్మోహన్ రెడ్డి ఆపోయా నీ నాటకాలు, ఇంక నీ పని అయిపోయింది. ఎందుకు ఈ అబద్ధాలు ఆడతావు? ఎందుకు చెల్లెళ్ళను కూడా నువ్వు అవమానపరుస్తావు? నువ్వు చెల్లెళ్ళను అవమానపరుస్తున్నావు అంటే మొత్తం ఆడ ఆడవాళ్ళందరినీ కూడా అవమానపరుస్తున్నట్టే లెక్క. నీకు ఒక్కటే కావాలి, ఓట్లు వస్తే చాలు బతికిపోతావు, లేకపోతే బతకు నువ్వు. అందుకని తస్మా జాగ్రత్త, ఈసారి నువ్వు ఖచ్చితంగా ఓడిపోబోతున్నావు, జాగ్రత్తగా మాట్లాడు.